నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం జిల్లాలో సీతారామపురం అనే పల్లెటూరుంది. అక్కడ ఒక రైతు కుటుంబం. ఆ రైతు దంపతులకి 1992 జూలై 7వ తేదీన మగపిల్లవాడు కలిగాడు. ఏ దంపతులైనా సంతానం కలిగితే ఎంతో సంతోషిస్తారు. తమ కలల పంటగా అపురూపంగా చూసుకుంటారు. కానీ ఆ తల్లిదండ్రులు సంతోషించలేదు. పైగా చాలా బాధపడ్డారు. ఎందుకంటే ఆ పిల్లవాడు పుట్టినప్పుడే కనుగుడ్లు మూసుకుపోయి పుట్టాడు కాబట్టి. అంటే జన్మలో తనకి చూపు ఉండదు. అయితే ఆ ఊళ్ళో ఉన్న జనం కొంచెం చొరవ తీసుకుని, పిల్లవాడు పుట్టుకతోనే గుడ్డివాడిగా పుట్టాడు, వాణ్ణి మీరు ఏం సాకుతారు, వాడి బాధ మీరెలా భరిస్తారు, పెద్దయ్యాక వాడు మీకేం చేయగలడు, కాబట్టి ఆ పిల్లవాడిని ఎలాగైనా ఏదో ఒక దారి చూసుకుని వదిలించుకోండి అని రకరకాలుగా సలహాలు ఇచ్చారు. అయితే ఆ తల్లిదండ్రులు, మేము బతికున్నంత వరకు వీడిని బాగా చూసుకుంటాం, మేం పోయిన తర్వాత వాడిని దేవుడే చూసుకోవాలి, ఆ భగవంతుడే కదా మాకు ఈ పిల్లాడిని ఇచ్చారు అని సమాధానం చెప్పారు. ఆ పిల్లవాడికి శ్రీకాంత్ అని పేరు పెట్టారు. బొల్లా శ్రీకాంత్, ఇంటి పేరు బొల్లా. ఆ పిల్లవాడికి కళ్ళైతే కనపడకపోవచ్చు కానీ చాలా చురుకుగా ఉండేవాడు. లెక్కల దగ్గర నుంచి ఏ పాఠ్యభాగమైనా సరే వింటూనే అర్థం చేసుకోవడమే కాకుండా జ్ఞాపకం పెట్టుకునేవాడు. అలా మంచి మార్కులతో చదువుతూ సంపాదించుకుంటూ 10వ క్లాస్ పూర్తి చేశాడు. ఆ తర్వాత ఇంటర్మీడియట్లో చేరదాం అనుకుంటే చాలా కాలేజీలు నువ్వు గుడ్డివాడివి కాబట్టి నీకు సీటు ఇవ్వలేము అని చెప్తే శ్రీకాంత్ కోర్టుకెళ్ళి గెలిచి అడ్మిషన్ తెచ్చుకున్నాడు. అయితే తరగతి గదిలో తోటి పిల్లలు నువ్వు గుడ్డోడురా అంటూ ఎగతాళి చేస్తుంటే భరించలేక క్షోభపడి చదువు మానేసి 2 ఏళ్లు ఇంట్లోనే ఉండిపోయాడు శ్రీకాంత్. ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళి అక్కడ school for the specially abled అందులో చేరాడు. దివ్యాంగుల కోసం నిర్వహిస్తున్నటువంటి స్కూల్లో. అయితే అక్కడ కూడా పిల్లలు ఇతన్ని రకరకాలుగా ఆట పట్టిస్తూ అవమాన పెడితే, తన దగ్గర ఎవరు కూర్చుని కబుర్లు చెప్పకుండా వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటే, ఆ బాధ, ఆ ఒంటరితనం తట్టుకోలేక బడి వదిలేసి పారిపోతుంటే అది గమనించి ఒక టీచరు శ్రీకాంత్ చెయ్యి పట్టుకుని తన వైపు తిప్పి చాచిపెట్టి చెంప చెళ్ళుమనిపించారు. ఆ చెంపదెబ్బే శ్రీకాంత్ జీవితంలో ఒక మలుపు తిప్పింది. ఆ టీచర్ శ్రీకాంత్ని పిలిచి కూర్చోపెట్టి ఆడియో టేపుల్లో, క్యాసెట్ రికార్డ్స్ ఉంటాయి కదా, ఆడియో టేపుల్లో పాఠాలు వినిపించింది. అవి వింటూ వాటినే మిత్రులుగా చేసుకుని శ్రద్ధగా చక్కగా చదివి ఇంటర్మీడియట్లో ఎంపీసీ గ్రూపు చదివి 98% మార్కులతో ఉత్తీర్ణుడయ్యేసరికి అదే పాఠశాలలో తన్ని ఎగతాళి చేసిన వాళ్ళందరూ నోరు వెళ్ళబెట్టారు. ఆ తర్వాత ఐఐటి ఎంట్రన్స్ రాస్తే వాళ్ళు ఏ ఐఐటి వాళ్ళు కూడా సీట్ ఇవ్వము, నువ్వు అంధుడివి కదా అన్నారు. అయితే శ్రీకాంత్ నిరాశపడలేదు. అమెరికా యూనివర్సిటీలకు ప్రవేశ పరీక్షలు రాస్తే స్టాన్ఫర్డ్ అలాగే ఇంకో 2 యూనివర్సిటీలు అడ్మిషన్ ఇవ్వడానికి ముందుకొచ్చాయి. శ్రీకాంత్ హార్వర్డ్లో ఉన్నటువంటి మెసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేరాడు. అక్కడ అతను బ్రెయిన్ కాగ్నిటివ్ సైన్సెస్లో చేరి తొలి అంధుడిగా రికార్డు పొందాడు. అటువంటి కోర్సులో చేరి అతని చదువు పూర్తయింది. అతని ప్రతిభను చూసిన తర్వాత ఎన్నో అమెరికన్ కంపెనీలు మేము ఉద్యోగం ఇస్తాం, నీకు కావాల్సిన ఏర్పాట్లు చూస్తాం, నువ్వు కోరుకున్నంత జీతం ఇస్తాం, నీకు ఏ కష్టం ఉండదు, మా దగ్గరికి వచ్చేసేయ్ అంటే వాళ్ళందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తూ శ్రీకాంత్, లేదు, నేను చదువుకున్నాను, నేను మా దేశానికి వెళ్ళి నా తోటి నిరుపేద పిల్లలకి అలాగే దివ్యాంగులకి సహాయపడాలి, వాళ్ళకి చదువు చెప్పాలి. ఆ అదృష్టాన్ని నాకు కలిగించండి, మొహమాట పెట్టి ఇక్కడే ఉండేలా చేయకండి అని వాళ్ళ కృతజ్ఞతలు చెప్పి భారతదేశానికి వచ్చేసాడు. ప్రతిరోజు రాత్రి అతను పడుకునేటప్పుడు ప్రార్థన చేసేవాడు, ఓ భగవంతుడా, నీ అనుగ్రహం వల్ల నేను ఇంత చదువుకున్నాను, నా తోటి వారికి, దివ్యాంగులకి చదువు చెప్పి వాళ్ళ జీవితానికి వెలుగునిచ్చేటటువంటి బలాన్ని నాకు ఇవ్వు అని రోజు ప్రార్థించేవాడు. భారతదేశానికి వచ్చిన తర్వాత శ్రీకాంత్ హైదరాబాద్ దగ్గర బొల్లాంత్ ఇన్స్టిట్యూట్, బొల్లాంత్ ఇండస్ట్రీస్ స్థాపించాలని ఒక పరిశ్రమ, బొల్లా శ్రీకాంత్ కదా, రెండు కలిపి బొల్లాంత్ ఇండస్ట్రీస్ స్థాపించాలని అనుకున్నాడు. ఆ విషయమే వ్యక్తం చేస్తే మన దేశంలోని పారిశ్రామిక దిగ్గజం అయినటువంటి రతన్ టాటా ముందుకొచ్చి అతని పరిశ్రమకి అవసరమైన పెద్ద మొత్తాన్ని ఫండ్గా ఇచ్చారు. అక్కడ మొదలైంది శ్రీకాంత్ జీవితం. దినదిన ప్రవర్ధమానమైంది. చక్కగా కష్టపడి పనిచేస్తూ, ఎంతోమందికి మార్గదర్శనం చేస్తూ ఆ కంపెనీ బొల్లాంత్ ఇండస్ట్రీస్ ఎంతగా ఎదిగిందంటే ఇవాళ అది 150 కోట్ల రూపాయల టర్నోవర్ కలిగినటువంటి కంపెనీగా ప్రసిద్ధిగాంచింది. ఆ బొల్లాంత్ ఇండస్ట్రీస్కి శ్రీకాంతే CEO. అంతేకాదు, మాజీ రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ అబ్దుల్ కలాం గారే స్వయాన అక్కడికి వచ్చి శ్రీకాంత్ నిర్వహిస్తున్నటువంటి బొల్లాంత్ ఇండస్ట్రీస్ మొత్తం పర్యవేక్షించి, ఆ తర్వాత శ్రీకాంత్తో కలిసి లీడ్ ఇండియా ప్రాజెక్ట్ ద్వారా ఈ శ్రీకాంత్, అబ్దుల్ కలాం గారు వీళ్ళిద్దరూ కలిసి లీడ్ ఇండియా ప్రాజెక్ట్ ద్వారా 4 లక్షల మంది విద్యార్థులకు చదువు చెప్పారు, పాఠాలు చెప్పారు. ఇప్పుడు శ్రీకాంత్ దగ్గర సుమారు 300 మంది దివ్యాంగులు ఉద్యోగాలు చేస్తున్నారు. అంతేకాదు, ప్రస్తుతం అతను 3000 మంది విద్యార్థుల్ని చదివిస్తున్నాడు. లోకంలో ప్రజలు రకరకాలుగా ఉంటారు. చీకటిని అసహించుకునే వాళ్ళు ఉంటారు, చీకటిని చూసి భయపడే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా చీకటిని చీల్చుకుని వెళ్ళేవారు కొందరుంటారు.
ఈ బొల్లా శ్రీకాంత్ మూడవ రకం. తాను చీకటిని చీల్చుకుని ముందుకు వెళ్ళడమే కాకుండా ఒక సూర్యుడిగా వెలుగుతూ ఎంతోమందికి దారి చూపుతూ ఎంతోమంది జీవితాల్లో చీకట్లు పారద్రోలి వెలుగు నింపాడు. ఇటువంటి వాళ్ళని సూర్యుడు అనొచ్చు. మన శ్రీకాంత్ మరో సూర్యుడు లాంటి వారు. ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపాడు. మంచి మార్గదర్శనం చేసి వాళ్ళ జీవితాల్ని ఉన్నత స్థాయిలో నిలబెట్టాడు. ఇటువంటి వాళ్ళని నేటి యువత ఆదర్శంగా తీసుకుంటే ఎన్నో అద్భుతాలు సాధించవచ్చు.